Welcome to TV999 news. YCP party Aluru taluka MLA Musine Virupakshi పోరాటంతో ఆలూరు బస్టాండ్ సమీపంలో NH highway రోడ్డును ఈరోజు వేయడం జరిగింది. ఈరోజు ఆలూరులో ఎమ్మెల్యే ముసినే విరూపాక్షి మాట్లాడుతూ తనకు ఇన్ఛార్జ్ వచ్చినప్పటి నుంచి రోడ్డు పక్కన ఉన్న షాపు వాళ్ళు ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నామని తనకు చెప్పడం జరిగిందని, అలాగే తాను గెలిచి ఎమ్మెల్యే అయిన రోజు నుంచి ఆర్అండ్బి అధికారులకు, డీఈకి, ఎస్సీ అర్జీలు మరియు ఫోన్లో మాట్లాడుతూ ఇక్కడ ఉన్న షాపు వాళ్ళు మరియు ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పడం, వాళ్ళు ఈరోజు రోడ్డు వేయడం జరిగింది. కూటమి నేతలు ఇప్పుడు వచ్చి హడావిడి చేయడం తప్ప ఏం చేసింది లేదు అన్నారు. కూటమి ప్రభుత్వం కొత్త ఏమైనా చేయాలంటే 6 మండలాల్లో ఉండే చాలా గ్రామాలకు రోడ్డు వేయించాలని కూటమి ప్రభుత్వం పైన ఫైర్ అయ్యారు.
రోజు
నువ్వు వీడియో పంపిస్తాను.
మన NH highway road balance వర్క్ చాలా రోజుల నుంచి ఇది ఆగిపోయింది.
Gopal side పంపిస్తాను వీడియో.
ఎందుకంటే ఇది 2015లో వచ్చిన ఇది వర్క్. అది NH highway ఇది. అక్కడ మనకి 2022లో ఇక్కడ వర్క్ స్టార్ట్ అయితే ఆయన ఈ కాంట్రాక్టర్ అనుకోకుండా యాక్సిడెంట్ ఏమో ఎస్ఆర్కే కన్స్ట్రక్షన్ ఆయన పాపం హఠాత్తుగా చనిపోయిన దానికి ఇక్కడ మెయింటెనెన్స్ లేక అది లాగిపోయింది. నేను నాకు ఇన్ఛార్జ్ వచ్చిన రోజు నుంచి, ఎందుకంటే ఇక్కడ ఈ బంకులు ఉన్నాయి, చాలా బంకులు చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు చూసినా. నేను మామూలు క్యాన్వాసింగ్ వచ్చినప్పుడు చూసినాను, చాలా దుమ్ము ఉండేది. ఆ రోజు నుంచి వాళ్ళకి ఎంటబడి ఆ వినీత్ రెడ్డి ఆయనకి వెంటబడి నేను అన్న ఇది బ్యాలెన్స్ వర్క్ చేయాలంటే వాళ్ళు అన్నమాయతోనే కాదు, అదే ఈరోజు చేస్తాం రేపు చేస్తాం అనే విధంగా చాలా రోజుల నుంచి నేను దీనికి కాంట్రాక్ట్ అయితేనేమి ఎస్సీ గారికి అయితే ఇక్కడ వెల్డింగ్ భాష దాదాపుగా 70,000 ఖర్చు అయిందంట. ఈ దుమ్మ లోపల పోయి అని పని చేస్తుంటే దుమ్ము లోపల పోయి 70,000 ఖర్చు అయితే అసలు నువ్వు దుమ్ము పోతే నువ్వు చనిపోతావని డాక్టర్ అనే విధంగా అనింటే ఎస్సీ గారికి నేను ఎన్హెచ్ ఎస్సీ గారికి నేను ఈకి డి గారికి నేను ప్రతిరోజు ఫోన్ చేసేవాడిని నేను. సార్ ఇక్కడ చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, చిన్న వరకు అదే పెద్ద వరకు అది ఏ దాంట్లో ఏ దాంట్లో చేపండి మీరు, ఎందుకంటే కాంట్రాక్ట్ గారు వాళ్ళు అసలు రెస్పాన్స్ కావట్లేదు, మీరు ఏ దాంట్లో చేపించి ఈ మా ఆలూరు ప్రజలకి ఆ దుమ్మ ఆ అంత దుమ్ముని మీరు తీర్చాలనే విధంగా నేను చెప్పింటే వాళ్ళు ఆయన ఒకరోజు విజయవాడకి మీటింగ్ పోతున్నాడు ఎస్సీ గారు, ఆర్ఎంబిఎస్సీ గారు. ఆయనకే చెప్తే సార్ మేము ఖచ్చితంగా ఈరోజు మేము విజయవాడకి మీటింగ్ పోతున్నాడు, ఏదో ఏ దాంట్లోనో ఓ దాంట్లో మేము నిధులు చేసి నేను ఖచ్చితంగా దాన్ని అయిపోతామని నాకు మాట ఇచ్చినారు. కాబట్టి ఆయన కానీ ఇట్లా ఆయన వెల్డింగ్ భాషకి ఇట్లా జరిగిందంటే ఆయన కానీ చలించిపోయినాడు. సార్ ఖచ్చితంగా మేము మాత్రము ఆ సమస్య తీరుస్తాం సార్ అనే విధంగా చెప్పిన దానికి ఈరోజు నేను మన ఎమ్మెల్యేగా నేను ఎమ్మెల్యేగా అయినప్పటి నుంచి కానీ వెంటబడి దీని మీద అధికారులకి కలెక్టర్ కాకపోయినప్పుడు కానీ ఇదే చెప్పేవాడు నేను. మన డిఈ గారికి కానీ ఈ కానీ ప్రతి టైము ఎప్పుడుగా పడితే వాళ్ళకి చాలాసార్లు ఫోన్ చేసేవాడిని. కాంట్రాక్టులు కానీ ఎంత దుమ్ము చాలా ఉందనే అనేది విధంగా నేను చెప్పినాను. ఈరోజు కూటమి ప్రభుత్వం అనే వాళ్ళు డబ్బాలు చెప్పుకునే తప్ప వేరే విధం ఏం లేదు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు పాత వర్కులు ఇవి, పాత వర్కులు మేమే మా కూటమి ప్రభుత్వం ఎక్కడ టెండర్ పిలిచినారు, ఎప్పుడు పిలిచినారు, ఎప్పుడు వర్క్ చేసినారు, దాన్ని ఆలోచన చేయండి. మీరేమైనా కొత్త వర్క్ చేస్తే పిలిస్తే మీరు మా కూటమి ప్రభుత్వం అనుకోండి. ఏదో పాత వర్కులు బ్యాలెన్స్ వర్కులు దాన్ని కానీ రాజకీయం చేసే వచ్చినారు. మీరేందో ఊడ్చుకునేది తప్ప దీంట్లో మీరు ఏదో దాంట్లో ఏదైనా కమిషన్ వస్తానే కమిషన్ కక్కులు పడుతున్నారు కానీ మీరేం పనులు చేసేకి ఈ డెవలప్మెంట్ చేసే కాదు. నిన్ననే నేను జిల్లా పరిషత్తులో రైతుల గురించి ఎంత మాట్లాడినా అంత మాట్లాడినాను, అందరూ చూసినారు. కలెక్టర్ గారు ఎందుకంటే రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మన జొన్నలు అయితేనేమి, కందులు అయితేనేమి, శనులు అయితేనేమి ఎవరు కొనేవాళ్ళు లేరనే విధంగా నేను కలెక్టర్ గారికి చెప్పింటే వితిన్ 24 గంటలు ఈరోజు జాయింట్ కలెక్టర్ గారిని ఈరోజు పంపించినాడు కలెక్టర్ గారు. ఎందుకంటే ప్రతి సమస్య మీద నేను పోరాటం చేస్తున్నాను. నాకు ఎందుకంటే ఆలూరులో నేను గెలిపించినాను కాబట్టి ప్రతి విషయం ప్రతి దాని మీద నేను మాత్రం పోరాటం చేస్తున్నాను ప్రజల కోసం. నేను ఎందుకంటే మనకు సమస్యలు తెలుసు కాబట్టి ప్రజల కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉంటాను నేను. దీన్ని రాజకీయం చేసేకి ఈరోజు వచ్చినారు. ఎందుకంటే ఈరోజు కొత్త కాదు. మీరు ఎప్పుడు నాకు తెలిసి మీరు ఎప్పుడు ఒకసారి కానీ ఏ ఎస్సీకి చేసిండ్రు ఫోను, ఏ ఎస్సీకి మీరు ఏ డిఈకి ఫోన్ చేసిండ్రు? ఎందుకంటే ఇది మీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇదే మేము మాది అనే విధంగా ఈరోజు చేసుకుంటున్నారు మీరు. అది పద్ధతి కాదు. అది ఏమైనా కొత్త వరకు పిలవండి, కొత్త వరకు తీసుకురండి. రోడ్లు చాలా ఉన్నాయి, మొత్తం మన పల్లెలన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి, తీసుకొని రాండి మీరు. మీ చంద్రబాబు నాయుడు పోయి తీసుకురండి మీరు. వచ్చిన నాడు కమిషన్ ఏమో చెప్తారు చూడండి, గడ్డి కోసి వాళ్ళు తాళ్ళు పరిచేది కాదు. మీరు గడ్డి కోయండి, గడ్డి కోస్తే మీకు తన విలువ తెలుస్తుంది. గడ్డి కోసింది కాదు తాళ్ళు పరిచేది కాదు. మీరు ఖచ్చితంగా మీరు ఏంగా చాలా పల్లెల్లో మనకి చాలా మన బీటీ రోడ్లు అయితేనేమి, కనెక్ట్ రోడ్లు అయితేనేమి చాలా ఉన్నాయి. నేను మాత్రము ఈ మన కనెక్ట్ రోడ్లు మాత్రం ఎప్పుడు అధికారులకు పోతే అధికారులు చెప్తూనే ఉన్నాను. నా ఎస్టిమేషన్ మీరు మనం ఆలూరు మండలం 6 మండలాలు రోడ్లు కంప్లీట్గా ఎస్టిమేషన్ చేసి వాళ్ళు కలెక్టర్కి అయితేనేమి, ఆ జిల్లా మన నిమ్మల రామానాయుడు వచ్చినప్పుడు ఆయనకి కానీ ఇచ్చినాము, బీసీ జనార్దన్ రెడ్డికి ఇచ్చినాము, అందరికీ ఆ పవన్ కళ్యాణ్ కానీ ఇవ్వాలనుకుంటాము. పంచాయతీరాజ్ అసలు ఆయన మనకు దొరకలేదు. చాలాసార్లు నేను విజయవాడలో దొరికి చూసినాను కానీ ఆయన మనకు దొరకలేదు. అందుకోసమే నేను మన ఆలూరు చాలా వెనుకబడిపోయింది అనే విధంగా ప్రతి దాని మీద నేను సమస్య మీద తీసుకొని అధికారులకు చెప్తుంటే ఈరోజు ఈ అధికారులు స్పందించి ఈరోజు వర్క్ చేసిన విధంగా ఈరోజు మేము చెప్తున్నాం. కానీ వాళ్ళు ఇంకొకసారి నేను చెప్తున్నాను, మీరు గడ్డి కోసిన కాలు పడుతున్నారు తప్ప మీరు వర్క్ చేపించే పరిస్థితులు. ఎందుకంటే మీకు ఏదో కమిషన్లు వస్తాయేమో, కమిషన్ కాసు ఖర్చు పడుతున్నారు కానీ మీరేం పని చేసేది లేదు, ఏ పాడు చేసేది. మీరు ఏమైనా ఉంటే తీసుకొని మీ చంద్రబాబు దగ్గర నిధులు తీసుకొని వచ్చి మన ఆలూరుకి నిధులు తేండి. వచ్చిన ఇట్లా చిన్న చిన్న వర్క్ కాదు మీరు వచ్చేది, ఇట్లా చిన్నదానికి ఏంది వచ్చేది మీరు అని ఈరోజు మీ మన మీడియా ముఖంగా నేను విన్నవించుకుంటున్నాను.